హలో దోస్తులు, చూసారుగా ఈ పండ్లు, ఇవేం పండ్లు అనుకుంటున్నారా? ఈరోజు మనం తెలుసుకోబోయేది ఈ పండ్ల కోసమే. ఈ పండ్లు ఏంటో తెలుసుకోవాలనుకుంటే సబ్స్క్రైబ్ టు my channel. రండి, ఈరోజు ఈ పండ్లని మీకు చూపిస్తాను, ఎక్కడ కాస్తాయి, ఈ చెట్టు ఏందనేది. రండి నాతో పాటు మీరు. Hi friends, this is Ram, welcome to my channel Ram village stories. ఇలా చూపించాను ఆ పండ్లు, వాటిని తునికి పండ్లు అంటారు. ఈ రోజు ఆ చెట్టుని మీకు చూపించి ఆ కాయలు కోసి ఎలా తింటారో ఏంటో చూపిస్తాను. రండి నాతో పాటు మీరు. చూసారు కదా, అగో మనం కనిపించే చెట్టు దాకా వెళ్ళాలి, దాన్ని తుని చెట్టు అంటారు. ఇప్పుడు ఆ చెట్టుని ఎక్కి ఆ కాయలు కోసి మీకు చూపిస్తాను. ఆ పండ్లు ఆ ఏమిటి, ఎప్పుడు కాస్తాయి, ఎలా తినాలి ఏంటని చూపిస్తాను. రండి నాతో పాటు. చూసారుగా, ఇదే ఆ చెట్టు, మనం దగ్గరకు వచ్చేసాం. ఈ చెట్టు మనకి ఊర్లలో ఉండదు, ఎక్కువ అడవుల్లో కనిపిస్తుంటుంది. గిరిజన ప్రజలకు ఎక్కువగా ఈ చెట్టు గురించి తెలుసు. ఆ మన కొంతమంది సిటీలో ఉన్న వాళ్ళకైతే పెద్దగా దీని గురించి తెలియదు. కాబట్టి ఇగో ఈ చెట్టే మనం ఇప్పుడు మనం ఆ తునికి పళ్ళు కోసేటి రెండు చూపిస్తాను, మీకు కాయలు కూడా చూపిస్తాను. చాలా జాగ్రత్తగా రావాలి, ఎందుకంటే ఇక్కడ ముళ్ళు ఇవన్నీ ఉంటాయి కాబట్టి మనం చూసుకొని రావాలి. ఇదిగో చూసారుగా, ఇగో ఈ పైన కనిపిస్తున్నాయి కాయలు. ఇప్పుడు మనం వాటిని కోయబోతున్నాం. అంటే ఇవి కొన్ని పచ్చిగా ఉన్నాయి, కొన్ని పండు కాయలు కూడా ఉన్నాయి. ఇవి మనం ఇప్పుడు కోస్తాం. చూడండి, నేను చెట్టు ఎక్కుతాను, ఎక్కేసి కోసి మీ కాయ కాయలు చూపిస్తాను, ఎలా ఉంటాయి ఏమిటనేది. కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు చూడండి. ఎక్కడ రండి, ఎక్కి చూపిస్తాను. ఎందుకంటే ఇది చాలా చెత్త చెదరంతో కూడుకుని ఉంటుంది కాబట్టి చెట్లు చాలా జాగ్రత్తగా ఎక్కాలి. మాకంటే అలవాటు కాబట్టి మేము ఎక్కుతున్నాం. చూడండి, ఇది చాలా జాగ్రత్తగా మీరు ఎక్కాలి. చెట్లు ఎక్కి చూపిస్తాను. ఇక్కడ చూసారుగా, ఇక్కడ ముళ్ళులు ఇవన్నీ చాలా ఉన్నాయి. ఇక మీ కాయలు చూపిస్తాను. ఇవి కనిపిస్తున్నాయి కదా, ఇవి కాయలు అనమాట. ఇవి పచ్చికాయలు అనమాట. ఇవి పచ్చికాయలు, ఇవి కొన్ని రోజులు పండబోతున్నాయి. మనము ఈ కాయలు ఇప్పుడు మనం కోస్తున్నాం. కోసి మీకు చూపిస్తాను. చూడండి, ఈ కాయలన్నీ అవే. కాబట్టి చాలా జాగ్రత్తగా మనము చెట్లు ఎక్కాలి. ఇక చూడండి, ఒక కాయ కోసి చూపిస్తాను. చూడండి, ఇవన్నీ మనం కోసి మీకు ఈరోజు చూపించబోతున్నాను.
చూసారుగా ఫ్రెండ్స్, ఇగో ఈ కాయలే మనం కోయబోతున్నాం. ఇవి చూసారా, చాలా జాగ్రత్తగా చూడండి. ఇవి కొన్ని గుత్తులు గుత్తులు కనిపిస్తుంటాయి అన్నమాట. ఇప్పుడు ఇది సింగిల్గా ఉంది, మనము చూస్తున్నట్లయితే ఇగో చూసారుగా కాయలు, ఇవన్నీ కాయలే. ఇవన్నీ ఇప్పుడు మనం కోసే కాయలే అనమాట. ఇవి చెట్టు పైన చాలా హైట్లో ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా మనము ఎక్కి కోయాల్సి ఉంటుంది. కొంచెం మిస్ అయినా మనం కింద పడిపోవడే. చూసారా, ఇగో సింగిల్ కొంచెం చూసారా కాయ, ఇవన్నీ పచ్చికాయలు అనమాట. మనకు పండుకాయలు అక్కడ కనిపిస్తుంది చూసారా, అవి పండుకాయలు అనమాట. ఇగో ఇవి ఈరోజు ఇప్పుడు మనం వీటిని మనం కోయబోతున్నాం. ఇవి కోసి మీకు చూపిస్తాను. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు కోసి చూపిస్తాను. ఇదిగో చూసారా, ఇది కాయ. ఇవి మనం తినే కాయలు అనమాట. ఇవి చూసారు కదా, కోసాను. ఇవి ఇప్పుడు మనము నేను చెట్టు పైన ఉన్న ప్రస్తుతానికి మీకు కిందకి వెళ్ళి చూపిస్తాను ఈ కాయ ఏంటి, దీన్ని ఎలా తినాలి, ఎప్పుడెప్పుడు కాస్తుంది, ఏ సీజన్లో అనేది మొత్తం కూడా ఇప్పుడు చూడండి. నేను కింద దిగాక మీకు చూపిస్తాను. ఆ let's wait.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మెల్లగా దిగుతున్నాను. ఆ కాయలు కూడా ఆల్రెడీ నేను కోసేసాను. ఇప్పుడు మీకు అవి చూపించబోతున్నాను.
చూసారా ఫ్రెండ్స్, ఇదే మన కష్టార్జితం. అండ్ ఇంకా చాలా కోసాను, మీకు ఇవి కొన్ని మాత్రం చూపిస్తున్నాను. చూడండి, ఇవి రెండు రకాలు అనమాట. ఇదేమో చూడండి ఎండిపోయిన కాయ అనమాట కింద. అంటే మన గిరి మా గిరిజనులు ఏం చేస్తారంటే వీటిని ఎండ ఎండబెట్టి కూడా తింటారు అనమాట. ఎండబెట్టి చాలా బాగుంటుంది. ఇవి చూడండి, ఇవి కోసిన పండిన కాయలు అనమాట. చూడండి ఎలా ఉంటాయో. ఇక చూసారుగా, ఇలా ఇలా ఉంటుందన్నమాట ఈ కాయ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదేమో పండిన కాయ అనమాట, అంటే చెట్టు పైన ఉన్న కాయ. ఇగో ఇది చూ ఇది చూసారా ఈ కాయ, ఇది ఎండిపోయింది అనమాట. అంటే మనం ఎండలో పెడతారు మా పల్లెటూరులో, చాలా బాగుంటాయి ఎండలో పెట్టి తింటే. అంటే త్వరగా పాడవు అనమాట ఇవి. నేను చెప్పాలంటే ఇవి చాలా రోజుల వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి, ఎండబెట్టిన చాలా బాగుంటాయి టేస్ట్లు. కాబట్టి ఇవి రెండు రకాలుగా మా గిరిజన ప్రజలు ఎక్కువ తింటూ ఉంటారు. ఇవి ఓన్లీ కేవలము సమ్మర్లోనే కాస్తాయి అన్నమాట. వీటికంటూ సీజన్ అంటే సమ్మరే, మళ్ళీ ఇంకా మనకి ఈ సీజన్లో కూడా ఇవి దొరికే ఛాన్స్ ఉండదు. వీటిని తునికి పళ్ళు అంటారు అన్నమాట. ఇవి తునికి పళ్ళు. మరి మీ గ్రామాల్లో ఏమంటారు కామెంట్ చేయండి. మాకెళ్ళైతే వీటిని తునికి పళ్ళు అంటారు. ఆ చెట్టును చూశారు కదా, ఈ చెట్టు ఆకులు కూడా చాలా ఉపయోగపడుతుంటాయి అన్నమాట. ఈ చెట్టు ఆకులు దేనికి ఉపయోగపడతాయి అంటే ఆ బీడీలు తయారు చేస్తూ ఉంటారు ఎక్కువగా. ఆ సమ్మర్లో ఈ ఆకుల్ని తీసుకుని మేము వాటిని చుట్టేసి మార్కెట్కి పంపిస్తుంటారు అన్నమాట. అలా కూడా ఇవి ఉపయోగపడుతుంటాయి అన్నమాట. కాబట్టి ఇది చాలా ప్రాముఖ్యమైనది. పండ్లు తింటారు, అలాగే దీని ఆకులు ఉపయోగపడతాయి. ఇది ఎండిపోయినా సరే దీని కట్టెలు కూడా ఉపయోగపడతాయి అన్నమాట. అంటే ఇది దేనికి కూడా అంటే దీ దీని ప్రతి విలువే అనమాట ఈ చెట్టు అనమాట. అంత విలువైన చెట్టు ఇది. కాబట్టి ఇలాంటి పండ్లు మీ ఊర్లో ఉంటే కామెంట్ చేయండి. మా దగ్గర అయితే ఎక్కువగా సమ్మర్లో దొరుకుతుంటాయి, మేము ఎక్కువగా తింటుంటాము. మార్కెట్ కూడా వీటిని తీసుకెళ్తూ ఉంటారు అన్నమాట. కాబట్టి ఇక చూస్తారు కదా, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కింద గంట బిల్లను కూడా గట్టిగా కొట్టండి. Thank you, thank you all.